హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ పాల పళ్ళ కోడదూడలు అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి నెల్లూరు జిల్లా దొరవారి సత్రం మండలం ఉచ్చూరు గ్రామంలో ఉన్నాయి. వీటి వయసు వచ్చేసి పద్నాలుగు పదిహేను నెలలు. వీటి సైజ్ వచ్చేసి యాభై ఐదు సైజ్ అయితే ఉన్నాయి. వీటి రేట్ వచ్చేసి లక్ష అరవై వేలు అయితే చెప్పడం జరిగింది. పని విషయానికి వస్తే అరకకు వెళ్తున్నాయి. ఈ కోడిదూడలు మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న రైతు నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న కోడిదూడలు కానీ ఆవులు కానీ గేదెలు కానీ అమ్మకానికి పెట్టాలనుకున్నట్లయితే మన ఛానల్ నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను మీతో ఈ విధంగా మాట్లాడి వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.